అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చానండి. మన జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా. అయితే ఈ కథ తప్పకుండా వినాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజు ధర్మబద్ధంగా అందరికీ ప్రజలకి ఏం కావాలో చూసుకుంటూ చక్కటి పరిపాలన అనేది చేస్తూ ఉంటాడు. అంత మంచి గుణాలున్న ఆ రాజుకి పిల్లలు మాత్రం లేదు. తర్వాత తర్వాత జనరేషన్కి రాజుని ఎవరు చేయాలి నా తర్వాత అని చెప్పి ఒక దిగులు అనేది పట్టుకుంటుంది. అలా పూజలు, వ్రతాలు, ఎన్నో హోమాలు చేసిన తర్వాత లేక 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 ఒక పిల్లాడు అనేది పుడతాడనమాట. ఆ పిల్లాడి పేరు మణికంఠ అని పేరు పెడతారు. అలాగా మణికంఠని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. చక్కని పిల్లాడు ముద్దుగా పెంచుకుంటూ చక్కగా పెరుగుతూ ఉండి ఒక 3 సంవత్సరాల తర్వాత రాజుకి మళ్ళీ మరొక సంతానం కలుగుతుంది. అది మగబిడ్డే. ఆ బిడ్డ పేరు దళపతి అని పేరు పెడతారు. ఇలా ఇద్దరిని మంచిగా పెంచుతూ ఉండి వాళ్ళు ఒక వయసు వచ్చేసరికి బాగా ఒక 12-15 ఏళ్ళు అనేది వస్తుందన్నమాట. మొదటి బిడ్డ అయిన మణికంఠ చాలా అందగాడు, చాలా తెలివి కల్లవాడు, మంచివాడు, మంచి గుణాలున్న ఒక వ్యక్తిగా పెరుగుతాడు. కానీ రెండో వాడు దళపతి మాత్రం చూడటానికి సుమారుగా ఉన్న తెలివిగల తన అన్నను చూసి చాలా అసూయపడుతూ ఉంటాడన్నమాట. చాలా అందంగా ఉన్నాడు అన్నయ్య, అందరూ నాన్నగారు కానీ అందరూ కూడా అతనికి ఎక్కువ విలువిస్తూ ఉంటారు. అంత అందం రావాలి, ఇంత తెలివి రావాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఎన్నో అందంగా అయ్యేందుకు ఎన్నో చిట్కాలు, ఎంతో ఖర్చు అనేది పెట్టి ప్రయత్నిస్తాడు. కానీ పుట్టుకతో వచ్చింది కదా, ఏమీ లాభం లేకుండా పోయింది. ఒక రకంగా అందంగా తయారైనా కూడా మొదటిగా మణికంఠ అందం అనేది రాలేదు దళపతికి. అలా ఇతనికి ఈర్ష్య అనేది పెరిగిపోతూ ఉంది తమ్ముడికి. సరే, ఎలాగో అందం దేవుడిచ్చింది రాలేదు, బుద్ధి బలమైనా సరే తెలివైనా సరే అన్నకంటే బాగా మెరుగ్గా ఉండి అన్నం దాటిపోవాలి, అందరి చేత శభాష్ అనిపించుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఒక అడ్డదారిలో ఉంటాయి, నిజాయితీగా అనేది ఉండదు. ఇదంతా గమనిస్తున్న తన తండ్రి రాజు, అయ్యో ఏంటి నా చిన్న కొడుక్కి ఇంత దుర్బుద్ధి పుట్టింది, తప్పుడు దారిలో వెళ్తున్నారే అని చెప్పి తన మంత్రికి సలహా అడుగుతాడు. తన మంత్రి, నాతో పంపించండి, మీ కుమారుడికి సరైన గుణపాఠం, సరైన బుద్ధి ఎలా రావాలి, సరిగ్గా ఎలా పెరగాలి, ఎలా ఆలోచించాలనేది నేను తెలియచేస్తాను మహారాజా అని మంత్రి చెప్పగానే మంత్రిని నమ్మి రాజు తన చిన్న కొడుకుని మంత్రికి అప్పచెప్తాడు. మంత్రి అలా నాతోటే వస్తావా అనగానే సరే వస్తాను అని చెప్తాడు. అలా మంత్రి తన రెండవ కొడుకైన దళపతిని తీసుకుని బజారుకి సంతకనేది వెళ్తాడనమాట. ఆ సంతలో ఒక బెలూన్ అమ్ముతూ ఉంటారు కదా, బెలూన్స్ అమ్మే వాళ్ళ దగ్గరని దూరంగా చూస్తూ ఉంటాడు. ఆ బెలూన్ అమ్మే అతను చాలా రంగుల బెలూన్స్ అనేవి ఊది పైకి ఎగరేస్తూ ఉంటాడు. అందులో blue colour, red colour, green colour, yellow, black, white ఎన్నో రంగులు అనేవి ఉంటాయన్నమాట. కానీ అందులో ఒక బెలూన్ మాత్రం ఎగరదు, అది నలుపు కలరు. అది చూస్తాడనమాట. అదంతా గమనిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ యొక్క బెలూన్ను ఎగరేశాడు కదా, ఒక పిల్లవాడు వచ్చి ఆ బెలూన్ అతని దగ్గర, అంకుల్ అంకుల్ ఈ బెలూన్స్ అన్నీ మీరు ఎగరేశారు కదా, ఈ నల్ల బెలూన్ మాత్రం ఎగరలేదు సరిగ్గా, అంటే ఈ నల్ల కలర్ ఉన్నందువల్ల ఇది ఎగరలేదా అంటాడు. అప్పుడు ఆ బెలూన్ అమ్మే అతను, కాదు నాయనా, రంగుతో సంబంధం లేదు, ఈ బెలూన్లో ఊదిన గాలి మాత్రమే సంబంధం. ఇందులో తక్కువ గాలి ఊదినందువలన అది అంతగా పైకి ఎగరలేదు. మిగతా బులుగు, ఎరుపు, తెలుపు, పసుపు అన్ని రంగుట్లో మంచిగా ఎక్కువ గాలి అనేది నింపిన దానివల్ల అది పైకి అనేవి ఎగరగలిగాయి. కాబట్టి రంగుతో సంబంధం లేదు అని చెప్పి చెప్తాడు. ఇదంతా కూడా మంత్రి మన రాజకుమారుడు చిన్న కుమారుడైన దళపతి చూస్తూ ఉంటాడు. సరే, అలాగే ఇంకొంత దూరం వెళ్తారన్నమాట. ఇంకొంత దూరం వెళ్తే ఒక చిన్న పిల్లాడు ఒక చిన్న ఇది ఉంటుంది కదా, కొబ్బరి టెంక, కొబ్బరి టెంకలో కొన్ని ఎర్రల్ని పట్టి, అంటే వానపాములు అంటాం కదా మనం, ఆ వానపాములు మట్టి పాముల్ని ఒక టెంకాయ చిప్పలో తీసుకొని కొబ్బరి చిప్పలో తీసుకెళ్తూ ఉంటారనమాట. దాని ఎదురుగా ఒక పిట్ట అనేది వస్తుంది, ఒక పక్షి, రంగురంగుల పక్షి అనేది వచ్చి ఎక్కడికి అవి తీసుకెళ్తున్నావు అంటాడు. ఇది నేను సంతలో ఇస్తే ఇది ఎరువుకు ఉపయోగపడతాయి ఈ పురుగులు, కాబట్టి నాకు కొంత డబ్బు అనేది వస్తుంది అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి ఏం చెప్తుందంటే, లేదు ఆ పురుగుల్ని నాకు ఇవ్వు, నాకు ఆహారంగా, నేను నీకు దానికి బదులుగా నాలోని రెక్కలు అనేవి ఇస్తాను, నా రెక్కలు చూడు ఎంత అందంగా ఉన్నాయో అంటుంది. ఆ పిల్లవాడు కూడా ఆ రంగు రెక్కలకి ఆశపడి సరే అని చెప్పి ఆ ఎర్రల్ని ఆ పెట్టెకిచ్చేస్తాడు. అది అందులో నుంచి ఒక 2 రెక్కలను అనేది ఆ పిల్లవాడికి ఇస్తుంది. ఆ పిల్లవాడు సంతోషంగా వెళ్ళిపోతాడు. ఇది కూడా దళపతికి చూపిస్తాడనమాట మంత్రి. అది కూడా చూపించిన తర్వాత మొట్టమొదటిగా అడుగుతాడు, నాయనా దళపతి, నువ్వు సంతకెళ్ళి ఆ బెలూను ఊది అతనికి అక్కడ ఏం గమనించావు అంటే, ఏముంది, కొన్ని బెలూన్స్ ఎగిరాయి, ఒక బెలూన్ మాత్రం ఎగలేదు. అందులో ఒక పిల్లవాడికి అనుమానం వచ్చి అడిగితే రంగు వల్ల కాదు, అందులో గాలి నింపటం వల్ల మాత్రమే అవి పైకి ఎగరాయి. ఈ నల్లటి బెలూన్లో ఎక్కువ గాలి అనేది నింపలేదు కాబట్టి అది సరిగా ఎగరలేకపోయింది, ఇది నిజమే కదా అని చెప్పి చెప్తాడు దళపతి. చెప్పగానే నిజమే కదా, కాబట్టి రంగులో ఏమీ లేదు, ఏదైనా సరే అందులో నింపిన గాలి వల్లే అవి ఎత్తుకెదిగాయి. ఆ గాలి బుడగల వల్ల, ఆ గాలి బెలూన్ వల్ల, ఆ రంగు వల్ల నువ్వు అక్కడ జరిగిన ఆ సందర్భాన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పైన రంగుతో ఏ సంబంధం లేదు, అందులోని గాలి మాత్రమే ఇంపార్టెంట్ అని అంటే, అవును మంత్రివర్య అది నిజమే కదా అంటాడు తలపతి. దీన్ని బట్టి ఎప్పుడు కూడా పై పై అందాల్లో ఏమీ లేదు, మనలో సత్తా, మనలోని మంచితనం, మనలోని ఆలోచనలు అనే గాలి నింపటం వల్లే మనం మంచి స్థాయికి వెళ్ళగలం. కాబట్టి అందంతో సంబంధం లేదు, అందంగా లేని వాళ్ళు కూడా మంచి ఆలోచన శక్తితో ముందడుగు వేస్తే తప్పకుండా మంచి స్థాయికి వెళ్తారు. కాబట్టి నీలోని ఒక అపోహ, మీ అన్న కంటే నువ్వు ఎక్కువ, మీ అన్న నీకంటే ఎక్కువ అందంగా ఉన్నాడని నువ్వు ఎలాంటి దిగులు పడవద్దు అంటాడు. అప్పుడు బాగా అర్థమవుతుంది దళపతికి. అదేవిధంగా ఇంకొక 4 రోజుల తర్వాత మళ్ళీ ఆ దళపతిని ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ చెట్టు కింద ఆ పిల్లవాడు ఆ పురుగుల్ని అంటే వానపాముల్ని తీసుకెళ్ళి తుంటాడు కదా, ఒక పక్షి అనేది అడ్డు వస్తుంది. అది చూస్తే ఆ పక్షికి అసలు రెక్కలే లేవు. ఏంటి మొన్న చాలా రెక్కలున్నాయి, ఆ పిల్లవాడికి కూడా ఇచ్చింది కదా, ఇప్పుడు ఏమైంది అనగానే అప్పుడు మంత్రి తలపతికి ఇలా చెప్తాడు, తలపతి, ప్రతిరోజు కూడా ఆ పిల్లవాడు ఆ పురుగుల్ని బజారుకి తీసుకెళ్తుంటే ఆ పిట్ట ఆపి అది ఆహారంగా తింటూ ఉంది. దానికి బదులుగా రెండు రెక్కలు అనేవి ఆ పిట్ట ఇచ్చేస్తుంది. ఇప్పుడు చూడు, ఆ పిట్టకి ఒక్క రెక్కలు కూడా ఆ పక్షికి లేదు. ఇప్పుడు ఎగిరే పరిస్థితులు లేక ఆ పక్షి క్షీణించి చనిపోయే స్థితిలో ఉంది. భగవంతుడు దాని ఆహారం అది సంపాదించుకునేందుకు రెక్కలు ఇచ్చాడు, కానీ అది సోమరిపోతుతనంతో అలా దొంగదారిలో ఆహారం సంపాదించుకోవాలని చూస్తే దాని ప్రాణాలనే కోల్పోయింది. దీన్ని బట్టి మీ అన్నకంటే నువ్వు మంచి తెలివిగా, మంచి ఉన్నతంగా ఆలోచించాలి అనుకోవటంలో తప్పులేదు. కానీ ఆ తెలివితేటలు అనేవి నీ స్వతహాగా ఉండాలి. అంతేగాని దొంగదారిలోనో దెబ్బ కొట్టో ఉంటే అది నీకే ప్రమాదం. ఎప్పుడైనా సరే అధర్మంగా అన్యాయంగా ఏదైనా చేస్తే అది తప్పకుండా మన పతనానికే కారణమవుతుంది. అదేవిధంగా అది దేవుడిచ్చిన దాని దారిలో పోకుండా అడ్డదారిలో పోయినందువల్ల ఆ పక్షి రెక్కలు ఆ రెక్కలన్నీ పోయి తన ప్రాణాల్ని కోల్పోయే పరిస్థితికి అనేది వచ్చేసింది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించే ఆలోచన కరెక్ట్గా అనేది ఉండాలి. దీన్ని బట్టి నువ్వు న్యాయంగా ధర్మంగా నీ సొంతగా నడుచుకున్నప్పుడు నువ్వు మీ అన్న కంటే మంచి స్థాయికి వెళ్ళగలవు అని వివరించి చెబుతాడు మంత్రి ఆ దళపతికి. అప్పుడు బాగా అర్థమవుతుంది దళపతికి, ఇంక మీద న్యాయంగా ధర్మంగా తన సొంతంగా ఆలోచించే విధానాన్ని నేర్చుకొని మంచిగా బతకటానికి ప్రయత్నిస్తూ ఉంటాడన్నమాట. ఇది దళపతికే కాదండి, మనందరికి కూడా. మనం కూడా చాలామంది గబక్కన ఎదగాలని ఏదో ఒక అడ్డదారిలో వెళ్తూ ఉంటాం. కానీ అది ఎప్పుడు కూడా మన పతనానికే దారితీస్తుంది. కాబట్టి న్యాయ ధర్మాలు మన సొంత ఆలోచనల వల్లే మనం మంచి స్థాయికి వెళ్ళగలమని ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.